అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మాట, ఒక పాట. నాకైతే ఒక పాట అంటే చాలా ఇష్టం. ఆ పాట ఆ పాట ఏం పాట అనేది, ఎవరు పాడిండ్రు అనేది మీరు పాడిన తర్వాతనే చెప్పాలి, కామెంట్ బాక్స్లో తెలపాలి. ఆ పాట పాడిన ఆమె అయితే అమ్మాయి, కానీ ఆమె పేరు అస్సలు నాకు గుర్తుకు రాదు. అమ్మాయి అంటే చాలా ఇష్టం నాకు, ఆమె పాటలు అంటే చాలా ఇష్టం. కానీ పేరు టక్కున ఎవరికైనా చెప్దామంటే పేరు గుర్తు రావడం లేదు నాకు. సరేనా, ఆమె పేరు చెప్పండి మీరు. చిన్నప్పుడు ఆ పాటల నాకు కూడా కొంచెం చిన్నప్పటి జ్ఞాపకం గుర్తుందండి. ఎందుకంటే అది చెప్తే అది ఒక్కటి చెప్తే పాట అప్పుడే గుర్తుపట్టేస్తారు, అందుకని చెప్పట్లేదు. పాట పాడేటప్పుడు తెలుసుకోండి మీరు. కానీ ఆ పాట పాడిన అమ్మాయి పేరు మాత్రం చెప్పండి నాకు, సరేనా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టిన నీ అమ్మ జ్యేష్ఠదని అంటున్నారా, ఈ పాడు లోకంలో నన్ను హీనంగా చూస్తున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడు అని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పల్క బల్పం బట్టి అమ్మ బడికే పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకు అంటున్నారా, చదువెందుకు అంటున్నారా, నాకు సందెందుకు అంటున్నారా. చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తానని. కడుపులోనే ఆడపిల్లంటే అమ్మా కరగదీస్తున్నారా. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇప్పుడు బాగానే కదండి ఆ పాట. ఆ పాట ఏ అమ్మాయి వాడిందో అమ్మాయి పేరు మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. మా వీడియో చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. మా సబ్స్క్రైబర్ వాళ్ళకి అందరికీ అయితే చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. మా వీడియోను ఎంతో ముందుకు నడిపిస్తున్నారు, ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలండి. మా సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ ఉంటే మా ఛానల్ ముందుకు వెళ్తుంది.